మిత్రులకు నమస్కారం. ఈరోజు ఉదయం 9:50 కొంచెం అటు ఇటుగా TV9 live షోలో జరుగుతుంది. ఆ లైవ్ షోలో ఆ టైంలో యాదృచ్ఛికంగా చూడటం జరిగింది. ఆ లైవ్ షోలో చిలకపాటి విజయ రాఘవాచార్యులు గారు ఒక హైందవ ధర్మానికి ప్రతినిధిగా చెప్పబడుతున్నారు. ఆ ఛానల్లో ఏదో చర్చ లైవ్ కార్యక్రమం జరుగుతుంది. యాంకర్ TV9 anchor నేను చెప్పిన ఇందాకే, లేకపోతే 9:50 లేకపోతే అటు ఇటుగా 9:30గా 9:50 కానీ అటు ఇటుగా ఆ లైవ్ ప్రోగ్రాంలో పాల్గొన్నది ఎవరు? చిలకపాటి విజయ రాఘవాచార్యులు గారు. వారు హైందవ ధర్మానికి ప్రతినిధిగా అక్కడ పాల్గొన్నారు అని ఆ టీవీ ఛానల్ వారు చెప్పారు. ఆ సమయంలో TV9 anchor ఒక ప్రశ్న వేశారు సదరు రాఘవాచార్యులు గారు. ఏమిటంటే, రాముడి యొక్క జీవితంలో కొన్ని ఆదర్శమైన విషయాలు ఉన్నాయి. ఆ ఆదర్శ విషయం ఏది మనం ఆదర్శంగా తీసుకోవాలి అనేదో ప్రశ్న సందర్భంలో ఇస్తే చిలకపాటి విజయరాఘవాచార్యులు చెప్పారంటే ఒకటే చెప్పారు ఆయన, ఒక అనాగరికుడు, ఒక అనాగరికుడు, ఒక పనికి మాలినవాడు, ఒక పనికి మాలినవాడు, ఒక అప్రయోజకుడు, ఒక అప్రయోజకుడు సీత మీద నిందలు వేస్తూ ఏదో మాట్లాడితే, సీత మీద నిందలు వేస్తూ ఏదో మాట్లాడితే శ్రీరాముడు తన భార్య అయిన సీతాదేవిని పరిత్యజించాడు అని చెప్పి సదరు హైందవ ధర్మానికి ప్రతినిధిగా అక్కడ ఆ లైవ్ ప్రోగ్రాంలో పాల్గొన్న చిలకపాటి విజయరాఘవాచార్యులు చెప్పడం జరిగింది. అంటే ఇక్కడ మనం అర్థం చేసుకోవాలి, ఎవరు ఈ పనికి మాలినవాడు, ఎవరు అప్రయోజకుడు, ఎవరు అనాగరికుడు, ఒకసారి మనం ఆలోచిద్దాం. వాల్మీకి రామాయణం ప్రకారం రాఘవాచార్యులు చెప్పిన అప్రయోజకుడు, అనాగరికుడు, పనికి మాలినవాడు ఒక రజకుడు, ఒక చాకలి ఆయనే కదా అని చెప్పాడు. అంటే ఈ మనువాదులు ఎంత దుర్మార్గంగా ఉన్నారో ఆలోచించండి. రజకుడు అప్రయోజకుడు అంట, రజకుడు పనికిమాలుడు అంట, రజకుడు అనాగరికుడు అంట. నేను పెద్దగా చర్చల్లోకి వెళ్ళను. నేను ఇదే రాఘవాచార్యులు గారింట్లో ఒక మహిళకు ఋతుక్రమం వస్తే ఆ ఋతుక్రమ టైంలో ఈ రాఘవాచార్యుల వంటి మనువాదులు వాళ్ళని వేరే ఒక పక్కన బయటికి గెంటేస్తారు. ఇంట్లో కలవనీరు. వాళ్ళు ఋతుక్రమం పూర్తయిన తర్వాత స్నానం చేసి శుద్ధి అయిన తర్వాత ఆ ఋతుక్రమంలో వాడిన బట్టలు కానీ దుప్పట్లు కానీ వస్త్రాలు కానీ ఏది వాళ్ళు ముట్టుకోరు. కట్టెలతోటో కర్రపులతోటో తీసి పక్కన పడేస్తారు. వాటిని ఎవడు మోసుకెళ్ళాలి? ఈ పనికి మాలిన ఈ అనాగరికుడైన ఈ రజకుడే తీసుకెళ్ళాలి. శుద్ధి చేసి ఇంటికి తీసుకురావాలి. ఉతికి ఆరబెట్టి శుద్ధి చేస్తేనే కానీ వీళ్ళు మళ్ళీ ఆ బట్టలు ముట్టుకోరు. అంటే వీడు అప్రయోజకుడు ఈ రజకుడు. అంతేకాదు, అదే రాఘవాచార్యుల కుటుంబంలో ఏ స్త్రీ అయినా ప్రసవిస్తే దాన్ని పురుటి మైలు అంటారు. ఆ పురుటి మైలు సందర్భంలో మళ్ళీ పురుటి స్నానం అయ్యే వరకు ఆ సందర్భంలో 11 రోజులు కావచ్చు, 15 రోజులు కావచ్చు, కొంచెం అటు ఇటు కావచ్చు. ఆ యొక్క తిథులు, వారాలు, నక్షత్రాలు బట్టి రాఘవాచార్యులు లాంటి పెద్దలు నిర్ణయిస్తారు. ఆ పురుటి స్నానం వరకు ఇంట్లో వాడిన బట్టలన్నీ ఆ రజకుడు శుద్ధి చేస్తేనే వీళ్ళు మళ్ళీ వేసుకుంటారు. ఎవరైనా చనిపోతే మైలు, అప్పుడు కూడా ఆ మైలు పూర్తి వరకు, అంటే ఆ దినకారికలు పూర్తి వరకు 11 రోజులు కూడా ఈ రజకుడు వాళ్ళ రోజు బట్టలు తీసుకెళ్ళి ఉతికి ఇవ్వాల్సిందే. అదే సందర్భంగా అంటే బిడ్డ పుట్టినా, చనిపోయినా, ఋతుక్రమం వచ్చినా, ఏమొచ్చినా కూడా రజకుడు పాత్ర లేకుండా వాళ్ళకి ఏముంది అక్కడ? అదే సందర్భంలో వివాహ కార్యక్రమాల్లో పెళ్ళిళ్ళ సందర్భంగా కానీ, ఇటు అరం చనిపోతే దిన కార్యక్రమం సందర్భంగా కానీ, లేదా అంత్యక్రియల సందర్భంగా కానీ, అటు వైవాహిక కార్యక్రమాలు కానీ రజకులు లేకుండా వీళ్ళ పెళ్ళిళ్ళు చేసుకుంటారా? ఇదే రాఘవాచార్యుల కుటుంబంలో, ఎవరు చనిపోతే రజకులకు పాత్ర లేకుండా ఏమైనా వాళ్ళ కార్యక్రమం నిర్వహించగలరా? అదే సందర్భంలో దేవాలయాల్లో ఇదే రజకులు, అప్రయోజకులు, పరిగిన వాళ్ళు, అనాథులు చెప్పి రజకులు దేవాలయాల పాత్ర ఏంటి? డ్యూటీలు పట్టుకున్న వాళ్ళే. ఇంకా చాలా కార్యక్రమాల్లో ఈ దేవాలయాలు అంటే ఇటువంటి హైందవ కార్యక్రమాల్లో రజకుల యొక్క పాత్ర చాలా, పాత్ర లేకుండా ఇంకేం జరిగే పరిస్థితి అక్కడ లేదు. కానీ అదే రజకుల్ని, అదే చాకలి వాళ్ళని ఈ రాఘవాచార్యులు గారు చిలకపాటి విజయరాఘవాచార్యులు ఏమంటున్నారు? అనాగరికుడు, పనికిమాలినవాడు, అప్రయోజకుడు. ఇటువంటి పదాలు వాడడానికి కొద్దైనా వాళ్ళకి అసలు మనస్సు అనేది ఉందా? అసలు ఏంటి పరిస్థితి? మనువాదు అదే చెప్తూ యూజ్ అండ్ త్రో, వాడుకుని వదిలే మనస్తత్వం మనువాదాంది. ఈ రజకులు లేకుండా, రజకుల యొక్క పాత్ర లేకుండా ఈ రాఘవాచార్యులు గారు, చిలకపాటి విజయ రాఘవాచార్యులు గారు TV9లో లైవ్ ప్రోగ్రాంలో రజకులు పనికి వాళ్ళ అనాగరికులు అప్రయోజకులు చెప్పిన వారు రజకుల పాత్ర లేకుండా వాళ్ళ హైందవ ధర్మం ప్రకారం, వాళ్ళ సనాతన ధర్మం ప్రకారం ఏ కార్యక్రమం నిర్వహించగలరా, సంపూర్ణంగా నిర్వహించగలరా అని ప్రశ్నిస్తున్నాం. అంటే హైందవ ధర్మం ఏం చెప్తుంది? శూద్రుల్ని రజకులు కావచ్చు, నాయీబ్రాహ్మణులు మంగళ కావచ్చు, లేదా కుమ్మర్లు కావచ్చు, ఇంకేదైనా వాళ్ళు కావచ్చు, శూద్రులు, అతి శూద్రులు, దళితులు కావచ్చు, ఆదివాసులు కావచ్చు, వీళ్ళందరినీ వాడుకుని వదిలేసే కార్యక్రమం అనేది వీళ్ళది. అంటే అవసరానికి వీళ్ళు వాడుకుంటారు, తర్వాత వదిలేస్తారు. కాబట్టి నిజంగా అప్రయోజకులు ఎవరు?
రజకుడా? అన్నాకుడు ఎవడు రజకుడా? పరికర మానవుడు ఎవడు రజకుడా? వీళ్ళని వాడుకుంటున్న ఈ మనువాదులు లేదా వీళ్ళ అప్రయోజకులు అనాకులు ఉంటున్న వాళ్ళ మీరు ఆలోచించండి. అందరికీ ధన్యవాదాలు.